రేపే ఆదివారం. రేపు ఆదివారం రోజున ఎవరైతే ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి దరిద్రం అనేది ఒక్క గంటలోనే తొలగిపోతుంది. అంతేకాదు, మీరు ఊహించలేని మంచి ఫలితాలను కూడా చూస్తారు. ప్రతి మనిషి జీవితంలో డబ్బు సంపాదించాలి, నలుగురిలో మంచి పేరు ప్రతిష్టను పొందాలి అని కోరుకుంటారు. తమ ఇల్లు, తమ కుటుంబం అనేది బాగుండాలి అని కోరుకుంటారు. అలానే ఆదివారం రోజుల్లో చేసే పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. చాలామందికి ఖచ్చితంగా దృష్టి దోషాలు అనేవి తగులుతూ ఉంటాయి. ముఖ్యంగా నరదృష్టి నరదృష్టి కానీ లేదా చెడు గాలి కానీ మనకి సోకినప్పుడు జీవితంలో మనం ఏదీ సాధించలేము. అంతేకాదు, అనారోగ్య సమస్యలతో పాటు జీవితంలో ఏ పని కూడా విజయవంతంగా పూర్తి చేయలేము. చేసే ఏ ప్రతి పనిలో కూడా మనకు అన్ని అపజయాలే కనిపిస్తూ ఉంటాయి. ఏ పనిలో కూడా విజయం అనేది కనిపించదు. అలా మనకు అపజయాలు కనిపిస్తూ అనారోగ్య సమస్యలు వస్తూ జీవితంలో ఎదగలేము అనే పరిస్థితికి వచ్చాము అంటే ఇక ఏదీ సాధించలేము అని మనకు మనమే అంటే మనకు మనమే ఒక బలహీనంగా ఆలోచిస్తే గనక మనకు ఏదో ఒక దుష్టశక్తి మన వెంటే ఉంది, ఆ దుష్టశక్తిని తొలగించుకోవాలి అని ఖచ్చితంగా మనం ఏదో పరిహారాలు చేస్తూ ఉండాలి. దృష్టి దోషాలను కానీ అలానే దుష్టశక్తి ప్రభావాలను కానీ తొలగించడానికి ఆదివారం అనేది ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఆదివారం రోజున చేసే పరిహారాలకి దృష్టి దోషాలు ఎంతటివైనా ఖచ్చితంగా తొలగిపోతాయి. దృష్టి దోషాలు తొలగిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. ఆదివారం రోజుల్లో శుక్రవారం రోజులకు మనము ఎలాంటి నియమాలు పాటిస్తామో ఆదివారం రోజుల్లో కూడా పూర్వకాలంలో అలాంటి నియమాలు పాటించేవారు అని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఆదివారం రోజున సూర్య భగవానునికి తప్పకుండా ఆద్యాన్ని సమర్పించటం కానీ, దృష్టి దోషాలను ఇంట్లో తప్పకుండా తీయటం కానీ, ఇంటికి కూడా దృష్టి దోషాన్ని తీయటం కానీ, అంటే దృష్టి దోషాన్ని తొలగించటానికి దృష్టిని తీస్తూ ఉండటం కానీ చేస్తూ ఉండేవారు. అలా చేస్తూ ఉండటం వల్లే వారు ఆరోగ్యంగా డబ్బుకి లోటు లేకుండా జీవించేవారు. కానీ ఇప్పుడు అలాంటివన్నీ పట్టించుకోకుండా ఉంటున్నాము. పూర్వకాలంలో అయితే ఆదివారం రోజున మాంసాహారాన్ని తినకపోయేవారు. అంతేకాదు, ఆదివారం రోజుల్లో బూజు దులపటం, ఇల్లుని శుభ్రం చేయటం వంటి పనులు కూడా పెట్టుకోకపోయేవారు. కానీ ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా బిజీ జీవితాల ప్రకారం మనం కూడా అంటే కాలానికి తగినట్టుగా మారవలసి వస్తుంది. ఆదివారం రోజుల్లోనే అందరూ ఖాళీగా ఇంట్లో ఉంటారు కాబట్టి ఆదివారం రోజుల్లోనే పనులన్నీ కూడా ముగించుకుంటూ ఉంటాము. ఆదివారం మాంసాహారాలను కుటుంబంతో కలిసి ఆనందంగా అంటే భుజిస్తూ ఉంటాము. కానీ పూర్వకాలంలో మాత్రం ఆదివారం రోజున మాంసాహారాలు తినకపోయేవారు అని పురాణాలు చెబుతున్నాయి. కానీ ఇప్పుడు మారుతున్న కాలానికి మనము కూడా మారక తప్పట్లేదు. ఇక అదేవిధంగా ఆదివారం రోజుల్లో తీసే దృష్టికి అంటే దోషం అనేది తొలగిపోతుంది. ఎలాంటి దృష్టి అయినా ఖచ్చితంగా తొలగిపోతుంది. ప్రతి మనిషి కూడా ఏదో ఒక దృష్టి దోషంతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది వాటిని గ్రహిస్తూ ఉంటారు, మరికొంతమంది వాటిని గ్రహించకుండా వారి జీవితంలో ఎదగలేక, ఏది సంపాదించలేక, సాధించలేక నిస్సహాయులుగా మిగిలిపోతూ ఉంటారు. అయితే రేపు ఆదివారం రోజున ఉప్పు నిమ్మకాయతో చేసే ఈ పరిహారం అనేది మన జీవితంలో నుండి కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ఉప్పుతో చేసే ఏ పరిహారం అయినా సరే మంచి ఫలితాలను ఇస్తు ఇస్తాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఇష్టం. అంతేకాదు ఉప్పు ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. ఉప్పుతో చేసే పరిహారాలు అన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, మన చుట్టూ ఉండే నెగటివిటీని ఖచ్చితంగా తొలగిస్తాయి. అలానే ఈ పరిహారానికి ఉప్పు అనేది కొత్తది వాడాలి. కొత్తగా ఓపెన్ చేసిన ప్యాకెట్లో నుండి వాడాలి. ఇది తక్షణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు మనం వెంటనే ఫలితాన్ని చూడవచ్చు. మన చేతితో ఉప్పుని అంటే కట్ చేసి ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ ఆ ఉప్పుని పోసి మీ చేతితో తాకి చూడండి. ఆ పాజిటివ్నెస్ అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే ఒంట్లో నుండి ఏదో చెడు శక్తి వెళ్ళిపోయింది, మనల్ని చుట్టుముట్టిన చెడు శక్తి అనేది మనల్ని వదిలి వెళ్ళిపోయింది, మనకిక దైవశక్తి వస్తుంది అని ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ వల్ల పాజిటివ్ థింకింగ్స్ కూడా వస్తాయి. అంటే మంచి జరుగుతుంది, మంచి జరగాలి అని మనం థింకింగ్స్తో పాటు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మన శరీరంలో ఏ మూలన ఏ దుష్టశక్తి, ఏ నెగిటివ్ ఎనర్జీ దాగి ఉన్నది ఖచ్చితంగా తొలగిపోతుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే మాకు ఎలాంటి చెడు లేదు, మేము బాగున్నాము, ఆరోగ్యరీత్యా బాగున్నాము, బాగా సంపాదిస్తున్నాము, మాకు ఎలాంటి దృష్టి దోషాలు ఏమీ లేవు అని అనుకుంటూ ఉంటారు. కానీ చాలా వరకు మనకు తెలియకుండానే ఒక దుష్టశక్తి అనేది మన శరీరంలో ఉంటుంది. అది ఏదో ఒక విధంగా లేదా ఏదో ఒక రోజు మనల్ని అంటే సమస్యల పాలు చేస్తుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడాలి. మనం చేయవలసింది పెద్దగా ఏమీ ఉండదు, చాలా తక్కువ ఖర్చు, చాలా తక్కువ సమయం, కానీ చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం అద్భుతంగా ఉంటుంది.
అయితే ఉప్పు అనేది మనకు ఖచ్చితంగా చాలా తక్కువ ధరకే దొరుకుతుంది. ఈ దొడ్డుప్పుని ఎక్కువగా వాడటం అనేది అలవాటు పరుచుకోవాలి. దొడ్డుప్పుని ఎప్పుడైతే ఎక్కువగా ఇంట్లో వాడుతూ ఉంటామో అప్పటి నుండి సమస్యలు తొలగిపోతూ వస్తాయి. అంతేకాదు మెల్లిమెల్లిగా ఆర్థిక ఆర్థికంగా స్థితిగతులు కూడా మారుతాయి. ఆర్థిక రీత్యా కూడా బాగుంటాము. ధనపరంగా కూడా బాగా సంపాదిస్తాము. మూసుకుపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకుంటాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనం ఏది సాధించాలి అన్నా, ఏది సంపాదించాలి అన్నా, జీవితంలో ఎదగాలి అన్నా మనకు ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యం అనేది బాగుండకపోతే మన జీవితంలో ఏది సాధించలేము. ఆరోగ్యం బాగున్నప్పుడే మన జీవితంలో అన్నీ సాధించగలుగుతాము. మన జీవితంలో ఎదుగుదలకి, అదేవిధంగా మన జీవితంలో బాగా సంపాదించడానికి కావాల్సింది ఆరోగ్యం. మొట్టమొదటిది ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటేనే జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము, ఎంతైనా సంపాదించగలుగుతాము. ఆరోగ్యంతో పాటు పాజిటివ్ ఆలోచనలు కూడా కావాలి. అయితే ఈ పాజిటివ్ ఆలోచనలు, ఆరోగ్యం అన్నీ కూడా కలిసి రావాలి. జీవితంలో బాగా సంపాదించాలి అంటే ఖచ్చితంగా మనం రేపు ఆదివారం రోజున ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం అనేది చేయాలి. అయితే నిమ్మకాయ కూడా అంతే శక్తివంతమైనటువంటిది. ఉప్పు ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో నిమ్మకాయ కూడా అంతే చెడు శక్తులను తొలగిస్తుంది. ఈ ఉప్పు నిమ్మకాయ అనేది గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని ఇట్టే లాగేసుకుంటూ ఉంటాయి. అంతేకాదు నిమ్మకాయ గ్రామ దేవతలకి చాలా ఇష్టం. నిమ్మకాయతో దృష్టిని తీస్తే ఒక్క క్షణంలోనే దృష్టి తొలగిపోతుంది. క్షుద్రశక్తులు అలాంటివి కూడా తొలగిపోతాయి. మనపై చెడు ప్రయోగాలు చేసినా సరే అవి కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క నిమ్మకాయ అనేది ఎక్కువగా క్షుద్ర పూజలలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ నిమ్మకాయ కానీ ఉప్పు కానీ రెండూ కూడా మనకు అంటే ఎలాంటి సమస్యలనైనా తొలగించగల శక్తిని కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఆదివారం రోజు ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతూ ఉంటాయి. ఆదివారం రోజున ఉప్పు నిమ్మకాయలతో కానీ లేదా ఏ ఎలాంటి వాటితో అయినా పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇంకా ఆదివారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఈ పరిహారం వల్ల మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి ఇంతకీ రేపు ఆదివారం రోజున ఉప్పు నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి? ఏ పరిహారం చేయటం వల్ల జీవితంలో నుండి కష్టాలను తొలగించుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉంటామో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆదివారం రోజు ఇంటికి దృష్టిని తీసిన, ఇంట్లో ఉండే చిన్నపిల్లలకు దృష్టిని తీసిన, ఇంట్లో బాగా సంపాదించే వారికి దృష్టిని తీసినా మంచి ఫలితం వస్తుంది. ఇంటి యజమానులకి కానీ లేదా ఎవరికైతే దృష్టి దోషం ఉందో వారికి కానీ దృష్టిని తీస్తే ఖచ్చితంగా దృష్టి దోషాల నుండి బయటపడతాము. ఇక అదేవిధంగా ఉప్పు అనేది మనకు ఎప్పుడూ కూడా వారానికి ఒకసారైనా ఖచ్చితంగా ఉప్పుతో పరిహారాలు చేస్తూనే ఉండాలి. లేదా పదిహేను రోజులకి ఒకసారైనా ఉప్పుతో పరిహారాలు చేస్తూ ఉండాలి. ఉప్పుతో ఏ పరిహారం చేసినా ఇంట్లో చెడు శక్తి అనేది అస్సలు నిలవదు. అయితే ఉప్పుతో పరిహారాలు చేసే ముందు గాలి చొరని ఉప్పుతో మాత్రమే పరిహారాలు చేయాలి. గాలి తీసుకున్న ఉప్పులో మీరు పరిహారం చేస్తే గనక ఎలాంటి ఫలితం ఉండదు. ఎందుకంటే అది ఆల్రెడీ నెగటివిటీని తీసుకొని ఉంటుంది కాబట్టి ఫలితం అంతంత మాత్రాన మాత్రమే ఉంటుంది. అలానే ఖచ్చితంగా దొడ్డుప్పుతో మాత్రమే పరిహారాలు చేయటానికి ఉపయోగి అంటే ఎక్కువగా దొడ్డుప్పుతో చేయడానికి మాత్రమే ప్రయత్నించండి. ఇక గాజు బౌల్ని తీసుకుని అందులో నీటిని పోసి ఎలాంటి మూతను పెట్టకుండా పదిహేను రోజుల పాటు ఏదైనా ఒక రహస్యమైన ప్రదేశంలో పెట్టండి. లేదా బాత్రూంలో మీ విండోర్ పైన కానీ, లేదా బాత్రూంలో ఏదైనా చిన్న సెల్ఫ్లా ఉంటే దానిపైన కానీ ఆ గాజు గ్లాసుని పెట్టండి. దానిపైన మూతను పెట్టకండి. ఎక్కువగా నెగిటివిటీ అనేది బాత్రూంలో ఉంటుంది. ఇక లేదా మీరు పడుకునే రూము బెడ్రూమ్లో కానీ మీ మంచం కింద పెట్టుకోండి. ఇలా పెట్టేసి పదిహేను రోజుల తర్వాత ఆ నీటి యొక్క కలర్ అనేది కొద్దిగా నలుపు రంగులోకి కానీ, బ్రౌనిష్లోకి కానీ, కొంచెం లైట్ గ్రీన్లోకి కానీ మారుతుంది. అప్పుడు ఆ నీటిని తీసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పొయ్యండి. లేదా మీరు ఆ ఉప్పు నీటిని ఏం చేయాలి అంటే మీరు పారే నీటిలో కూడా పోయవచ్చు. అలానే ఒక గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ తీసుకొని వారానికి ఒకసారైనా పదిహేను రోజులకి ఒకసారి అయినా మీరు ఈ పరిహారాన్ని చేయాలి. గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పులో లవంగాలు తొమ్మిది పెట్టి ఆ ఉప్పు బౌల్ని మీ ఇల్లంతా పట్టుకొని తిరిగి తర్వాత రహస్యమైన ప్రదేశంలో పెట్టాలి. అలా పెట్టేసి పదిహేను రోజుల తర్వాత ఆ లవంగాలను నిప్పుతో కాల్చివేయాలి. కర్పూరం బిళ్ళలు అలానే ఈ లవంగాలతో నిప్పుతో కాల్చివేయాలి. అలానే ఆ ఉప్పుని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇక అదేవిధంగా మనం ఈ ఇంకొక నిమ్మకాయ అలానే ఉప్పుతో మనం ఈ అంటే రేపు ఆదివారం రోజు ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే ఘోరమైన చెడు శక్తి కూడా తొలగిపోతుంది, ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, జ్యేష్ఠాదేవి కూడా తొలగిపోతుంది. ఇక రేపు ఆదివారం రోజు ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోండి. అందులో రాళ్ళ ఉప్పుని నిండుగా నింపండి. తరువాత అందులో ఒక నిమ్మకాయను సగానికి కట్ చేసి రెండు చెక్కలుగా చేసి ఆ నిమ్మకాయలకు ఒకదానికి పసుపు మరొక దానికి నల్లను కాటుకను కానీ ఎర్రని కుంకుమను కానీ అద్దండి. తరువాత దానిని ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టేసి మీ యొక్క రెండు చేతులను తీసుకొని ఆ బౌల్ అంటే ఆ బౌల్ని మీ రెండు చే రెండు చేతుల్లోకి తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీ ఇల్లంతా కూడా ఆ బౌల్ని పట్టుకొని తిరగండి. ఇలా తిరిగే సమయంలో ఇంట్లో ఏ దుష్టశక్తి ఉన్నా తొలగిపోవాలి అంటూ మీరు మనసులో అనుకుంటూ చెడు శక్తులు పోవాలి, లక్ష్మీదేవి రావాలి అనుకుంటూ మీరు ఇల్లంతా కూడా ఆ బౌల్ని పట్టుకొని తిరగండి. ఇలా తిరగటం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రదేవి వెళ్ళిపోతుంది. ఇంటికి ధనంని రాకుండా చేసే దుష్టశక్తులు కూడా తొలగిపోతాయి. చెడు శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో ఏ చెడు శక్తి ఉన్నా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు కూడా పెట్టదు. అంతేకాదు, ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఉన్నా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు అనేది పెట్టదు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉంటే జ్యేష్ఠాదేవి ఉండదు. కాబట్టి జ్యేష్ఠాదేవిని తొలగించుకున్నప్పుడే లక్ష్మీదేవి అనేది ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది. ఇక ఇల్లంతా కూడా ఈ బౌల్ని పట్టుకొని తిరగాక చివరికి ఆ బౌల్లో ఉండే ఉప్పు మరియు నిమ్మకాయలను ఏదైనా ఒక కవర్లో వేసేయండి. వేసేసి దానిని అంటే ఆదివారం మొత్తం కూడా ఆ బౌల్ని మీ ఇంటి బయట పెట్టండి. ఎడమవైపు ఇంటి సింహద్వారానికి బయట వైపు ఎడమవైపు పెట్టేయండి ఆదివారం రాత్రి మొత్తం. ఇక మరుసటి రోజు సోమవారం ఉదయం నిద్ర లేవగానే ఆ బౌల్లో ఉండే ఉప్పుని నిమ్మకాయను తీసుకొని ఆ ఏదైనా ఒక కవర్లో వేసి దానిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ డస్ట్బిన్లో కానీ వేసేయండి. ఇలా చేస్తే మీకు మీ ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోతుంది, ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. తప్పకుండా ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజు ఉప్పు నిమ్మకాయతో ఏం చేయాలి అని. ఇలా చేస్తే ఇంట్లో ఉండే చెడు ప్రభావాలు తొలగిపోవటమే కాదు, మన జాతకంలో ఉండే చెడు దోషాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. జాతకంలో ఉండే చెడు దోషాలు తొలగిపోయి గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. గ్రహాల అనుకూలత వల్ల జీవితంలో ఏది సాధించి ఏదైనా ఈజీగా చాలా సులభ సులభంగా సాధించగలుగుతాము. అంటే ఎక్కువ కష్టం శ్రమ లేకుండానే మనం జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాము. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం ఉప్పు నిమ్మకాయతో ఏ పరిహారం చేస్తే అదృష్టం కలిసి వస్తుందో, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందో. అలానే అరవై నిమిషాల్లోనే మంచి ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే ఉప్పు అనేది తక్షణ ఫలితాన్ని ఇచ్చేది. ఒక్కసారి మీరు కొత్త ఉప్పుని తాకి చూస్తే మీకే అర్థమవుతుంది ఆ పాజిటివ్నెస్ అనేది ఎంత వైబ్రేటెడ్గా ఉంటుందో, పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఎంత ఫాస్ట్గా వస్తుందో. ఇక అరవై నిమిషాల్లో అదృష్టం పొంది లక్ష్మీదేవి అనుగ్రహానికి చాలా సులువుగా పాత్రలు అవ్వగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.